Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మీరు ప్రార్థించేటప్పుడు ఎవరు లేని ఒక స్థలాన్ని మీరు ఎంచుకోండి, అక్కడికి వెళ్ళండి. హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించండి. మీరు ఓ అప్పుల సమస్యతో ఉన్నావు కదా, ఇలా ప్రార్థన చేయి. యేసు ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రం. నేను తెలిసి తెలియక అప్పులు చేశానయ్యా, నా పాపములు క్షమించు. ఈరోజు అప్పులో నుండి బయటికి రాలేకపోతున్నాను. వాగ్దానం చేశావు, బంధించబడిన వారిని విడిపిస్తానని, వర్ధిలింపజేస్తానని, బీదలను పెంటకుప్ప మీద నుండి లేవనెత్తానని, దరిద్రులతో అధికారులతో దరిద్రుల అధికారులతో కూర్చుండబెడతానని వాగ్దానం చేశావు. నన్ను కరుణించు ప్రభువా. నా అప్పులన్నీ తీర్చుకొనుటకు సామర్థ్యము, శక్తిని దయచేయండి. నా చేతి పని మీరు ఆశీర్వదించండి అయ్యా. అప్పులు నాయనా, అప్పులలో నేను భక్తి చేయలేకపోతున్నాను, నన్ను కరుణించండి ప్రభువా. నీ సన్నిధిలో నేను సాక్షినై ఉంటానయ్యా. నన్ను విడిపించండి ప్రభువా, నన్ను విడిపించండి అయ్యా. ఇకెన్నడూ ప్రభువా తొందరపడి అప్పులు చేయనయ్యా. నా పాపాలు క్షమించు ప్రభువా అని మనం ఆయనను నెమ్మదిగా వేడుకుంటే రహస్యమందు చూచున్న మన తండ్రి మన ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు నిన్ను ఖచ్చితంగా విడిపిస్తాడండి. చూడండి, ఒకటేసారి అప్పులు తొలగించడండి దేవుడు. ఒక సమయం ఉంది, ఆ సమయంలో అవి తొలగిపోతాయి. కనుక నిరీక్షణతో వేచి ఉండాలి మనం. దేవుడు ఆ కార్యం చేసేంత వరకు ఆయనను వేడుకుంటూనే ఉండాలి.